జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించిన దానిపై ఒక లేటెస్ట్ అప్డేట్ ఏంటి అని అంటే, ఇంటెలిజెన్స్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక నివేదిక పంపించినట్టుగా సమాచారం అందుతా ఉంది. అయితే ఈ నివేదిక నేపథ్యంలోనే అప్పటి నుంచి ఇప్పటి వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కనిపించట్లేదట. జూబ్లీహిల్స్ ప్రచారాల్లో చాలామంది కాంగ్రెస్ నాయకులు వెళ్తా ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు. కాంగ్రెస్ నాయకుల ప్రచారం జోరుగా కొనసాగుతూ ఉన్నది. నవీన్ యాదవ్ కూడా మద్దతు కంప్లీట్గా కూడా ఎంఐఎం నుంచి కూడా లభిస్తూ ఉన్నది. ఎందుకంటే గతంలో నవీన్ యాదవ్ ఎంఐఎం నుంచి పోటీ చేసినటువంటి వ్యక్తి. ఆ నేపథ్యంలో ఎంఐఎంకి సంబంధించినటువంటి సపోర్ట్ ఉన్నది. అప్పట్లోనే దాదాపు 30-35 వేల ఓట్లు ఆయన తెచ్చుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. బట్ అన్నిటికి సంబంధించి నవీన్ యాదవ్ కొంత సపోర్ట్ అయితే కనబడతా ఉన్నది. అండ్ కాంగ్రెస్కి సంబంధించిన కొంత సపోర్ట్ కూడా కొనసాగుతున్నది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి చిక్కేంటి అని అంటే, ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు అక్కడ పెద్ద ప్రమాదమే ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏంది దీనికి సంబంధించి డీటెయిల్స్ అంటే, జూబ్లీహిల్స్‌లో కనిపించని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ఓడిపోతుంది, కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓడిపోతుంది అన్నటువంటి ఇంటెలిజెన్స్ సర్వే రిపోర్ట్ని ఆధారంగా రేవంత్ రెడ్డి ప్రచారానికి దూరంగా ఉన్నారు. బీఆర్ఎస్ గెలిచే అవకాశాలే ఉన్నాయంటూ కూడా అధిష్టానమే, అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానమే ఆలోచిస్తుందట. ప్రచారాన్ని కేవలం మంత్రులు మాత్రమే, మంత్రులు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి కొందరు ఎమ్మెల్యేలు అండ్ దాంతోపాటుగా ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి చైర్పర్సన్స్గా ఉన్నారో, కార్పొరేషన్ చైర్పర్సన్స్గా ఉన్నారో వాళ్ళు ఆ 18 మంది వీళ్ళు మాత్రమే ప్రచారాలకు వెళ్తూ ఉన్నారు. వాళ్ళను మాత్రమే చూసుకోవాలంటూ కూడా మీనాక్షి నటరాజన్ గారు వారికి ఆదేశాలు జారీ చేసినట్టుగా కూడా సమాచారాలు అందుతూ ఉన్నాయి. ఇక 22 నెలల కాంగ్రెస్ పాలనలో తీవ్రమైనటువంటి ప్రజా వ్యతిరేకత మూట కట్టుకున్నామని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళే ఆలోచిస్తున్నారట. రేవంత్ రెడ్డి ప్రచారం చేస్తే మరింత వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. పలు సర్వేలలో కూడా బీఆర్ఎస్కే మద్దతున్నది. ఒకవైపు ఎంఐఎం కాంగ్రెస్ రెండు కూడా కలిపి పోటీ చేస్తున్నప్పుడు, అంటే ఎంఐఎం సపోర్ట్ కాంగ్రెస్కు ఉన్నప్పటికీ ఏమాత్రం గ్రాఫ్ ఉన్నప్పటికీ 5-10% మాత్రమే తేడా కనబడతా ఉన్నది. ఆ 5% 10% కంప్లీట్గా కూడా తేడా ఉన్నప్పటికీ కొంత కాంగ్రెస్ ఓడిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అది మళ్ళా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోయి ప్రచారం చేసినా కూడా పార్టీ ఓడిపోతే రేపు పార్టీ భవిష్యత్తుకు, స్థానిక సంస్థల ఎన్నికలకు మరింతగా ఇబ్బంది కలిగేటువంటి అవకాశాలు అనేటువంటి ఆలోచన నేపథ్యంలోనే రేవంత్ రెడ్డిని కొంత ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి దూరంగా ఉండమని చెప్పేసి మీనాక్షి నటరాజన్ గారే చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. ఇక దాంతో పాటుగా కాంగ్రెస్ సర్వేలోనూ నవీన్ యాదవ్ కంటే మాగంటి సునీతకి 5 నుంచి 15% గ్రాఫ్ ఉన్నట్టుగా తెలుస్తా ఉన్నదంట. దీంట్లో ప్రధానమైనటువంటి ఎజెండాల్లో కాంగ్రెస్ 22 నెలల పాలనకు సంబంధించినటువంటి అంశంలో కాంగ్రెస్ కంప్లీట్గా కూడా ప్రజలలో వ్యతిరేకత నెలకొన్న సిచ్యువేషన్స్ అండ్ దాంతో పాటుగా ప్రధానమైనటువంటి ఎజెండా ఏంటంటే రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే గతంలో ఇచ్చినటువంటి హామీల ఇంపాక్ట్ అనేది ఇప్పుడు ప్రజల్లో బాగా నాటకపోతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఇప్పుడు ఈ 22 నెలల పాలనకు సంబంధించి చేసింది ఏంది, చేయబోయేది ఏంది అనేది వివరాలను కూడా ఇవ్వలేక కొంత రేవంత్ రెడ్డిని జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి దూరంగా వ్యవహరించాలని చెప్పేసి మీనాక్షి నటరాజన్ గారు చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ప్రత్యేకంగా మీనాక్షి నటరాజన్ గారి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో అక్కడ ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు, అదేవిధంగా 18 మంది కార్పొరేషన్ చైర్పర్సన్స్ తో ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహించుకుంటూ ఖచ్చితంగా కూడా గెలుపు దిశగా కొన్ని ప్రయత్నాలు అయితే కొనసాగిస్తున్నారు. సభలు సమావేశాలు పెట్టుకోవాలన్నటువంటి ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా కంప్లీట్ గా కూడా పెట్టలేకుండా దూరం అయ్యేటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఎందుకంటే సీట్లు కోల్పోయేటువంటి అవకాశాలు అనేది కంప్లీట్ ఇంటెలిజెన్స్ రిపోర్టే వాళ్ళకి అందించింది. ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగానే వాళ్ళు ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తా ఉన్నది. రేవంత్ రెడ్డిని కంప్లీట్ గా కూడా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలపైన ఫోకస్ చేయండి, దాంతోపాటుగా రైతులకు సంబంధించినటువంటి బోనస్ల విషయాలు కావచ్చు, ఇటు జాబ్ క్యాలెండర్లకు సంబంధించిన అంశాలు కావచ్చు, వీటికి సంబంధించి మీరు చర్చలు తీసుకోండి. జూబ్లీహిల్స్ కి కొంత దూరంగానే ఉండండి. కేవలం మంత్రులు అదేవిధంగా సహచర ఆ యొక్క కార్పొరేషన్ చైర్పర్సన్స్ వాళ్ళని మాత్రమే కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళతోనే వెళ్తా ఉన్నారు. ఇన్ కేస్ ఈ 5-10 రోజులలో ఏమైనా చేంజెస్ కనిపిస్తే, ఏమైనా కొంత కాంగ్రెస్ మళ్ళీ గ్రాఫ్ పెరిగితే అప్పుడు కంప్లీట్గా కూడా సభలు సమావేశాలు ఏమైనా పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అప్పటి వరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్కు కొంత దూరంగా ఉండాల్సినటువంటి అవకాశాలే కనబడతా ఉన్నాయి.